సేమ్ అనంతపూర్ అనేసరికి ఎక్కడికి పోయినా ఒకటే ప్రాబ్లం, డ్రైనేజు, కనీసం మౌలిక సదుపాయాలు ఎక్కడా లేవు. ఇక్కడికి వస్తూ చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా డ్రైనేజ్ ప్రాబ్లం అని చెప్తున్నారు. కనీసం డ్రైనేజ్ కాలువలు కానీ క్లీన్ చేసిన దాఖలాలు పోలేదు. అలాగే నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు, మళ్ళీ ఇంకొకసారి ఇంకో ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పోయిన 5 ఏళ్ళు ఇలాగే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పేసి నాశనం చేశారు రాష్ట్రాన్ని. మళ్ళా అబద్ధాలు మేనిఫెస్టోతో ఇంకొకసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. కర్నూలుని రాజధాని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. 5 ఏళ్లలో కనీసం మొదలు పెట్టలేనిది మళ్ళీ ఇంకొక 5 ఏళ్లలో కర్నూలు న్యాయ రాజధానిని చేస్తామని చెప్పేసి అలా చెప్తున్నారు మీరు. అలాగే అనంతపూర్ కనీసం స్పష్టమైన హామీలు ఏమీ ఇవ్వలేదు. ఏం డెవలప్ చేస్తామని చెప్పేసి ఎక్కడే కానీ ఒక హామీ కానీ అనంతపూర్ మీద ఇవ్వలేదు. ముందుగా ఇంతకుముందు ఎమ్మెల్యే అయితే ఎలా అబద్ధాల హామీలు ఇచ్చారో ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాష్ట్రం మీద అదే హామీలు ఇచ్చి ఇంకొక ఛాన్స్ అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ ప్రజలు ఎవరు మోసపోరు, తెలుగుదేశాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండోర్ స్టేడియం కట్టిస్తామని చెప్పేసి చెప్పారు పోయిన 5 ఏళ్లలో. కానీ కనీసం ఎక్కడే కానీ ఫౌండేషన్ కానీ లేదు ఇండోర్ స్టేడియంకి. అలాగే ఉండే ఇండోర్ స్టేడియంలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కట్టించిన ఇండోర్ స్టేడియాలు కానీ, తర్వాత పార్కులు కానీ, ఎక్కడే కానీ కనీస మౌలిక సదుపాయాలు కానీ ఎక్కడే కానీ లేవు. కనీసం మంచినీరు కానీ, లేకపోతే అక్కడ వాష్రూమ్స్ కానీ ఇలాంటివి ఎక్కడే కానీ ఒక స్టేడియంలో లేవు, ఒక పార్కులో కానీ లేవు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇవన్నీ మేము ఖచ్చితంగా పార్కులు కానీ, తర్వాత ఇండోర్ స్టేడియంలో కానీ క్రీడాకారులకి మంచి అవకాశం కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.